నార్మల్‌గా ఫోక్ ఇండస్ట్రీ అనగానే మనకి స్టార్టింగ్ ఆపర్చునిటీ టాలెంట్ ఉంది అనంగా ఆపర్చునిటీ రావడం కష్టం.
అవునక్క.
వచ్చిన తర్వాత కూడా దాన్ని ప్రూవ్ చేసుకోవడం ఎంత కష్టమో, దానికి రెమ్యునరేషన్ అనేది కూడా రాదు.
అవును. అవునక్క.
స్టార్టింగ్ ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు కదా!
అవునక్క.
సో, ఇప్పుడెలా ఉంది మరి? ఏదైనా రెమ్యునరేషన్ స్టార్ట్ అయిందా?
ఆహా! ఇంకా అవ్వలేదక్క.
ఇంకా అవ్వలేదు.
హుహు.
త్రీ సాంగ్స్ పాడారు మొత్తం కదా!
ఆ టూ సాంగ్స్ కంప్లీట్ అయిపోయి రిలీజ్ అయినాయి.
రిలీజ్ అయిపోయినాయి.
హ్మ్.
ఓకే. ఈ టూ సాంగ్స్‌లో మీ ఫేవరెట్ సాంగ్?
నా ఫేవరెట్ ఆడజన్మ సాంగ్ అక్క.
ఆడజన్మ.
My అవునక్క.
in ఇన్‌స్టాలో కూడా పెట్టారు కదా! ఒకసారి.
ఓకే. ఆడా జన్మ ఆడా జన్మ నాది ఏమి జన్మ, ఆడా జన్మ ఇది ఏమి జన్మ, పుట్టిన గడియా నుండి కాటిలో కలిసే వరకు, పుట్టిన గడియా నుండి కాటిలో కలిసే వరకు, అడుగడుగున గండమాయే బ్రతుకే సుడి గుండమాయే, ఆడా జన్మ ఆడా జన్మ నాది ఏమి జన్మ. ఢిల్లీ నిర్భయను మరువక ముందే గల్లి గల్లికో ఘోరమ జరిగే, తల్లి పాలు మరువని పసికూనలు కసాయి మూకలు కబలిస్తున్నారు, బడికి వెళ్ళే బాలికల భవిష్యత్తును కీచక టీచరు చెరబడుతున్నాడు, గడప దాటి అడుగేస్తే బయటికి, గడప దాటి అడుగేస్తే బయటికి వస్తామరామో తెలియదు ఇంటికి, ఆడా జన్మ ఆడా జన్మ నాది ఏమి జన్మ, ఆడా జన్మ ఇది ఏమి జన్మ.
సూపర్. ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత, ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉండే ఇంట్లో వాళ్ళందరూ గూడా, చుట్టాలందరూ మీ హస్బెండ్ దగ్గర నుండి?
నేను మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం అక్క.
ఓకే.
ఎందుకంటే ఆఫర్ రావడం ఒక ఎత్తు అయితే, అది మహిళల గురించి పాడడం ఇంకా నాకు ప్లస్ పాయింట్ అయింది.
That two ఎన్ని సాంగ్స్ పాడినా గూడా బయటకొస్తాయో లేవో ఫోక్‌లో తెలీదు.
అవును.
ఎందుకంటే నార్మల్‌గా ప్రొడ్యూసర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ వాళ్ళంతా కూడా సాంగ్స్ ఒక వంద సాంగ్స్ అట్లా పాడించి పెట్టేసుకుంటారు. ఎప్పుడు ఏ సాంగ్‌ని రిలీజ్ చేస్తారో వాళ్ళకే క్లారిటీ ఉండదు. అలా బయటికి రావడం గూడా చాలా కష్టం.
అవునక్క.
సో, నెక్స్ట్ ఏంటి మరి లైఫ్‌లో స్టెప్పు? ఫోక్‌లో పాడుతున్నావు. ఆల్రెడీ టూ సాంగ్స్ రిలీజ్ అయినాయి. సినిమా ఛాన్స్‌ల కోసం ఏమైనా చూస్తున్నారా? ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
ఇంకా ఆఫర్స్ రావాలని చూస్తున్నా కానీ సినిమావి రావాలి అని పర్టికులర్గా ఏం లేదు. ఏ వచ్చినా సరే నాకు నచ్చితే పాడతా.
నచ్చితే పాడతావు. ఎక్స్‌పెక్టేషన్స్ ఏం లేవు.
ఏం లేవు, ఒకటే అంతే.
పాట పాడడం ఒకటే లక్ష్యం. ఓకే. నార్మల్‌గా పాడిన తర్వాత ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు పెడతారు కదా వీడియోసు.
అక్క.
వాటికి గూడా ఫుల్ సపోర్ట్. వ్యూస్ కూడా చాలా బాగున్నాయి.
అవునక్క.
థర్టీ కే ఫాలోవర్స్ వరకు వచ్చినారు గదా!
అవునక్క.
ఎక్కువ రీచ్ అయిన సాంగ్ అయితే మీది ఆహ్, ఏది విష్ణుయేశ్వర సాంగేనా?
ఆ! విష్ణుయేశ్వర ఇంకా మధ్యలో ఒకటి అక్ అన్న చెల్లెల గురించి ఉంటది.
అన్నా చెల్లెలు ఒకసారి.
హ్మ్. బాకీ లేదే సెల్లె నీ సేత రాకి, నోసుకోలేదే ఈ పండుగకి, సిన్నబోతి రాకి లేక సేతికి, సెంత నిడిసిరా పుట్టినింటికి, అల్లాడుతున్నానే అన్నా అత్త పోరులో నలిగిపోతున్నా, ఆస్తులు కావాలి అంటూ నన్ను హరిగోస పెడుతున్నారన్నా, పుట్టేడు కష్టాలు పడతా గాని పుట్టినిల్లుకు ఆశించనే, సావమన్నా నేను సస్తా గాని మీ ఆస్తులు నే గోరనే, అడ్డుగోడ పెట్టిరన్నా రాకుండా కంచె నాకు గట్టిరన్నా, రావాలని నాకు ఉన్నా నేను కావాలని ఆగుతున్నా, అల్లాడుతున్నానే అన్నా అత్త పోరులో నలిగిపోతున్నా, ఆస్తులు కావాలి అంటూ నన్ను హరిగోస పెడుతున్నారన్నా.
మీ లైఫ్‌లో మీ తమ్ముడితో రిలేషన్ ఎలా ఉంటది? మీకు బాండ్ ఎలా ఉంటది?
మాకు చిన్నప్పటి నుంచి బాండింగ్ లేదక్క నాకు మా తమ్ముడికి.
ఓకే. ఎందుకు అంటే ఏదన్నా డిస్టర్బెన్సెసా?
డిస్టర్బెన్సెస్ అని ఏం లేదు. కాకపోతే నేను స్కూల్కి వెళ్ళడం రావడం అని పట్టించుకోకపోయేదాన్ని పెద్ద. టైంకి పెట్టడము తిండి పెట్టడము అదొకటే చూసుకున్నాను. కానీ అంటే చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న మధ్యలో పెరిగితే ఆ రిలేషన్ వేరుంటుంది, అన్నకి తమ్మునికి కానీ అక్కకి చెల్లెకి కానీ.
అవును.
ఇంకా మా పరిస్థితులు అట్లుండే కాబట్టి బాండింగ్ లేదు. ఇప్పుడైతే కొంచెం
మాట్లాడుకుంటున్నారా? పర్లేదు.
ఏడికి పోయినా ఫోన్ చేస్తాడు, ఎక్కడున్నావు అక్క, ఏడున్నావు, వస్తున్నావా?
రాఖీ కట్టడానికి వస్తావా మరి ఇక్కడికి తమ్ముడికి? ఓకే.
నేనే వెళ్తా మా తమ్ముడి దగ్గరికి.
అదే. తమ్ముడి దగ్గరికెళ్ళి రాఖీ కట్టేసి మీ తమ్ముడు ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్ ఏంటి నీకు రాఖీకి? ఇన్ని ఇంత అంటే ఇంత జర్నీలో?
లేదక్క, వాడికి మ్యారేజ్ కాలేదు కాబట్టి నేను గిఫ్ట్స్ గిట్ల ఏమి ఎక్స్పెక్ట్ చేస్తలే.
ఓకే. మీరేమైనా కొనిచ్చారా తమ్ముడికి గుర్తుండిపోయింది అట్లా?
లేదు లేదక్క, ఇప్పటి వరకు ఏం కొనియలే.
లేదు. ఒకరికొకరైతే సపోర్ట్, మోరల్ సపోర్ట్ అయితే ఉంది.
ఉంది,
మీ హస్బెండ్‌ది ఉన్ను మీ తమ్ముడు మాట్లాడుకుంటారా? ఆ రిలేషన్ బానే ఉంది.
మంచిగానే ఉంటారు, బాగానే ఉంది.
ఓకే. మీ లైఫ్‌లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీకు బాగా ఇబ్బంది పెట్టిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? ఈ సిట్యుయేషన్ వల్ల నేను బాగా బాధపడ్డాను అని.
ఉన్నాయంటే పాప డెలివరీ అయినప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన. వద్దులే.
పాప అంటే డెలివరీ తర్వాత ఫ్యామిలీ అలానా?
అవును
ఓకే. ఓకే. సో, కాసేపు ఇంకా డల్‌నెస్ పక్కన పెడితే ఒక మంచి ఊపున్న సాంగ్ 'ఎల్లమ్మ' సాంగ్ బాగా ట్రెండీ సాంగ్ గదా!
అవునక్క.
ఒకసారి.
వార వారం నాడు మంగళారం నాడు మంగళారం నాడు తొలి పొద్దు పొడవంగా పచ్చాని పందిట్లో అలికి ముగ్గులేసి అల్కుల్లో కూసోని పేరు పెట్టి విలువంగా, రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో నిన్ను పేరు పెట్టి విలవంగా, రావు రావో రావు రావో రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో నువ్వు గుడిలోంచి బయటికి రావు రావో రావు రావో. బంతియ తోటల్లో విరబూసి నా ఎంట కనకంబరాలన్నీ కలబూసి నా ఎంట తెల్ల మల్లెలన్నీ విరబూసి నా ఎంట పూలల్లో తొట్టెల్లో ఉయ్యాలలో పంగా, నువ్వు రావు అమ్మ రావు తల్లి రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో నీకు బయన్లోల బోనాలు రావు రావో రావు రావో రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో నీకు రంగుల పట్నాలు రావు రావో రావు రావో. వార వారం నాడు మంగళారం నాడు మంగళారం నాడు తొలి పొద్దు పొడవంగా పచ్చాని పందిట్లో మలికి ముగ్గులేసి అల్కుల్లో కూసోని పేరు పెట్టి విలువంగా, అమ్మ రావు తల్లి రావు నువ్వు రావు ఎల్లమ్మ రావు రావో రావు రావు నిన్ను పేరు పెట్టి విలవంగా రావు రావో రావు రావో రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో నువ్వు గుడిలోంచి బయటికి రావు రావో రావు రావో.
బాగా ట్రెండింగ్ సాంగ్ కదా ఇది.
అవును.
ఈ మధ్య ఫోక్ లో అందరు ఎట్లా అంటే సిచ్యువేషన్ ని ఫెస్టివల్ ని బట్టి వెళ్ళిపోతున్నారు. బోనాల సాంగ్ ఉంటే బోనాల సాంగ్, లేదు బతుకమ్మ వచ్చింది బతుకమ్మ సాంగ్స్, రాఖీ రాఖీ సాంగ్స్, మళ్ళీ చాలా ట్రెండ్ అవుతున్నాయి సాంగ్స్. మూవీ సాంగ్స్ తో కంపేర్ చేస్తే ఇవి ట్రెండింగ్ లో ఎక్కువ ఉన్నాయి, అన్ని మిలియన్సే. <laughs> సో అలాంటి ఒక మంచి సాంగ్ రావాలి నీకు అని మన్- మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నిజంగా అంటే మీకు ఎలాంటి పాటలు అంటే ఇష్టం? సాడ్ సాంగ్ కొంతమందికి ఉంటది కదా సింగర్స్ కి పర్టికులర్ ఈ జోనర్ సాంగ్స్ అని, మీకు ఎలాంటి సాంగ్స్ ఇష్టం?
అవునక్క. నాకు ఎక్కువ సెంటిమెంట్ సాడ్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం.
Sad song
sad main వచ్చేసి విప్లవ సాంగ్స్ కూడా చాలా ఇష్టం.
అవునా? ఒక సాంగ్ మా కోసం మీకు బాగా నచ్చింది.
ఓకే అక్క. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుకున్న వాసన, గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుకున్న వాసన, ఆయటి బోనంగా జీవరాశులు ఎదకొచ్చే వాసను, ఊసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసను, ఊసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసను, ఆరుద్ర పురుగులు ఎర్రగా భూతల్లి ఎదలో ఊరగా, నీటి గలగలలు కోటి తుమ్మెదలు సరిగమలై పాడగా, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన.
రీసెంట్ గా మనం మాట్లాడినప్పుడు అదే వరి ఏదో అయ్యింది అని చెప్పారు కదా.
అవునక్క.
ఏమైంది?
అంటే ఏం లేదక్క, కాకపోతే మిషన్లు రావట్లేవు వరి కోయడానికి, అది ఇబ్బంది అయ్యి.
ఓకే, వరి కోయడానికి మిషన్లు రాకపోవడం వల్ల. ఎప్పుడైనా లాస్ చూసారా మీ కళ్ళ ముందు మొత్తం వరి అంతా పాడైపోవడం?
ఆ, ఈసారి మాకు లాస్ అయింది చాలా.
అవునా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.